మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని కూడా పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. బాధింపబడియు అతడు నోరు తెరవలేదు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు బాధించబడ్డారు. అంత బాధించబడుతున్నప్పటికీ కూడా అతడు నోరు తెరవకుండా మౌనంగా ఉన్నారు ప్రియులారా. కారణము ఏంటంటే ప్రభువుకి తెలుసు, వారందరూ కూడా ప్రభువుని అన్యాయముగా హింసిస్తున్నారు, అన్యాయముగా బాధిస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రభు నోరు తెరవకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ఏకపెట్టుగా ప్రభువుని చంపాలనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు కాబట్టే, ప్రభువు ఎన్ని చెప్పినా వారు విననొల్లనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టే ప్రభువు నోరు తెరవలేదు ప్రియులారా. ఎందుకు ప్రభువుని చంపాలని వారు ఆలోచన చేశారు అని గమనించినట్లయితే, ప్రభు యొక్క బోధలు కఠినముగా వారికి అనిపించినాయి. అనగా వారు చేస్తున్నటువంటి తప్పుడు బోధలను ఎత్తి చూపుతూ ఆయనే నిజమైనటువంటి రక్షకుడుగా తను తాను పరిచయం చేసుకోవటం వారికి నచ్చలేదు కాబట్టే ఆయనను చంపాలని చూశారు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు, అంతటా వారందరూ లేచి ఆయనను పిలాతు నద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనమును తిరుగుబడ చేయి ప్రేరేపించుచు కైసరుకు పన్నియవద్దనియు తానే క్రీస్తు అనే ఒక రాజునని చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరం మోపిరి. అవును, యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను ఒక రాజుగా ప్రత్యక్షపరచుకున్నారు ప్రియులరా. ఆ మాటలనే వారికి బోధిస్తున్నారు. అయితే ప్రభు యొక్క రాజ్యము ఇహలోక సంబంధమైన రక్త మాంసములతో కూడినటువంటి రాజ్యము కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి రాజ్యము. ఆ రాజ్యమును గురించి ప్రభు ఈ లోకంలో బోధిస్తున్నప్పుడు దానిని సరైనటువంటి రీతిలో అర్థం చేసుకోలేనటువంటి వారు ప్రభువుని ఒక తిరుగుబాటుదారుడిగా వారు భావించి ఆయన మీద నేరము మోపి పిలాతు నద్దకు తీసుకువెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. ఆ తీసుకువెళ్లే సమయంలో యేసును పట్టుకొని నా మనుషులు ఆయనను అపహసించి కొట్టి ఆయన ముఖమును కప్పి, నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుమని ఆయనను అడిగరి. ఆయనను విరోధముగా ఇంకను అనేక దూషణ వచనములు మాట్లాడిరి. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ప్రభువు నోరు మెదపలేదు. కారణం ఏంటంటే వారు విననొల్లనటువంటి జనాంగముగా ఉన్నారని ప్రభువుకి తెలుసు. అంతేకాకుండా తను చెప్పిన వారు విననొల్లనటువంటి వారుగా ఉన్నారు కాబట్టి వారితో మాట్లాడడం కన్నా మౌనంగా ఉండటమే మేలని ప్రభు బాధించి ప్రభువు భావించారు ప్రియులారా.
కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనాంగము ప్రభువుని సంహరించాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉన్నారు. ప్రభువు ఒకవేళ ఏదన్నా మాట్లాడినట్లయితే ఆ మాటలలో దోషాన్ని పట్టుకోవాలని ఎదురు చూసేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. ఆనాడు పరిసయ్యులు కానీ ప్రధాన యాజకులు కానీ విశ్రాంతి దినాన ప్రభువు స్వస్థపరుస్తాడేమో, అప్పుడు మోషే ధర్మశాస్త్ర ప్రకారము విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు, ఇదిగో స్వస్థపరిచావు కాబట్టి నువ్వు దోషి అని ఆయన మీద నేరమును మోపడానికి కనిపెట్టినటువంటి స్థితిలో కూడా ఉన్నారు పిల్లలు. కాబట్టి ఇవన్నీ ఎరిగినటువంటి ప్రభువు తను తాను ఎంతగా బాధించుకున్నప్పటికీ నోరు తెరవనటువంటి స్థితిలో ఉన్నారు పిల్లలు. అందుకనే ఈ యొక్క పేతురు మొదటి పత్రికలో చూస్తే రెండవ అధ్యాయంలో ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకునేను. కాబట్టి ఆయనను ఎంతో దూషించారు, హేళన చేశారు, అవమానపరిచారు, కొరడాలతో కొట్టారు, పిడిగుద్దులు గుద్దారు. కానీ ప్రభు మౌనంగా అవన్నీ కూడా సహించారు. న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవునికి తన యొక్క మొరను వినిపించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము క్రీస్తు నిమిత్తము ఒకవేళ దూషించబడుతున్నామేమో, క్రీస్తు నిమిత్తము హేళన చేయబడుతున్నామేమో, ఒకవేళ క్రీస్తు నిమిత్తము మనము శ్రమ పెట్టబడవలసి వస్తుందేమో, అయితే మనము కూడా క్రీస్తు యొక్క మనస్సును కలిగి ఉండి ఆయన ఏ విధంగా అయితే అంత బాధింపబడినప్పటికీ కూడా నోరు తెరవకుండా తన యొక్క బాధనంతా ప్రభువుకి చెప్పుకొని తీర్పు తీర్చేటువంటి, న్యాయముగా తీర్పు తీర్చేటువంటి దేవునికి తను తాను ఎలాగ అప్పగించుకున్నారో మనము కూడా అలాగ అప్పగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు స్టెఫన్ని కూడా రాళ్లతో కొడుతున్నప్పుడు తండ్రికి మొరపెట్టాడే కానీ వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని, వారి మీద తిరుగుబాటు చేయాలని అతనికి ఆలోచన రాలేదు ప్రియులారా. కాబట్టి మనము కూడా క్రీస్తు ఏ విధంగా అయితే సహనము కలిగినటువంటి వారుగా నోరు తెరవకుండా ఉన్నారో అలాగా క్రీస్తు నిమిత్తం మనం కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానము ద్వారా ప్రభువు నేర్పినటువంటి ఆ తగ్గింపుదలను, ఆ సహనాన్ని, ఓర్పును మనము కూడా కలిగి ఉందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, బాధింపబడినను నోరు తెరవలేదంటున్నావు ప్రభు, అవును బట్టి అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదిగో నేను ఎంతో దూషణ మాటలు మీ మీద పలికినప్పటికీ కూడా మౌనంగా మీరు వాటిలన్నింటినీ కూడా సహించి మీరు నెరవేర్చబోయేటువంటి ఆ కార్యమును ప్రభా సంపూర్తిగా నెరవేర్చి వారి నిమిత్తమైన తండ్రికి విజ్ఞాపన చేశారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అటువంటి సహనాన్ని, ఓర్పును మేము కూడా కలిగి ఉండినట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.